వారికి నీకులాగా నాకులాగా పింపుల్స్ ఏదండి మొటిమలు వచ్చేయి, ఖచ్చితంగా వచ్చి ఉంటాయని రాస్తే కొంతమంది చదువుకున్న వాళ్ళు చదివి చాలా కోపంతో ఆయనకు ఉత్తరాలు రాశారంట. యేసుక్రీస్తు మొటిమలు రావడం ఏంటండి, యేసుక్రీస్తు రావా మొటిమలు, ఆయన శరీరంతో వచ్చాడు. యేసుక్రీస్తు ఈ లోకంలో పుట్టినప్పుడు ఆయన కూడా చాలా డైపర్లు, అప్పుడు డైపర్లు లేవు కానీ బోలన్నీ బట్టలు పాడై ఉంటాయి. ఏంటి పాడవకుండా ఎందుకుంటే ఆయన మనిషి, పరిశుద్ధుడైన దేవుడు ఈ అపవిత్రతలో ఎట్లా వచ్చాడు అంతేది. ఆయన మనలాగే రక్తమాంసములతో పుట్టాడు, ఆయనకి ఎముకలు ఉన్నాయి. ఆయన చెప్పాడు తిరిగి లేచిన తర్వాత, ఇదిగో భూతానికి ఎముకలు ఉండవు, నాకున్నాయి చూడండి. పునరుత్థాన శరీరంలోనే ఎముకలు ఉంటే మామూలుగా పుట్టినప్పుడు ఎముకలు ఉండవా? ఆయన మనిషిగా అగుపడ్డం మాత్రం కాదు, మనిషి అయినా దేవుడు మానవత్వాన్ని ధరించడానికి, మనిషి స్వభావాన్ని ధరించడానికి ఆయన పూర్తిగా మనిషి అయ్యాడు, రక్త మాంసములలో పాలివాడయ్యాడు. కాబట్టి ఇదేదో పాత నిబంధనలో చేసుకున్న పండగల్లాగా ఇదో పండగ కాదు. ఎందుకంటే పండుగలు, అమావాస్య ఇట్లాంటివి జరుపుకోకూడదని బైబిల్లో రాశారు కొత్త నిబంధనలో. మరి మనం చేసేది ఏంటి? పాత నిబంధనలో పండుగలు ఆజ్ఞాపించబడ్డాయి, మీరు యెహోవాకు పండగ చేయండి అని. యేసుక్రీస్తు ఎప్పుడు పండగ చేయమని చెప్పలే. ఆయన భక్తులు ఎవరు పండగ చేయలేదు, మొదటి శతాబ్దాలు ఎవరు చేయలే, వాళ్ళకి అవసరం రాలే. సో కాబట్టి ఈ పాత నిబంధనలో అదొక సూచన. వాళ్ళు నిర్గమాన్ని వెనక్కి చూసినప్పుడు దేవుడు మాకు ఎలా చేశాడని అదొక గుర్తు. కానీ మనం చేసే ఈ పండుగలు ఈస్టర్ కానీ లేకపోతే ఏదండి ఈ క్రిస్మస్ కానీ ఇవి గుర్తులు కాదు, ఆల్రెడీ అయిపోయింది, నెరవేర్చబడ్డాయి లేఖనాలు. మరి ఎందుకు సెలబ్రేట్ చేస్తున్నాం? మనం జస్ట్ సెలబ్రేట్ చేస్తున్నాం, పండుగ ఆచరించే విధానం కాదు. ఏదో ఆయన ఆజ్ఞాపించాడనో లేకపోతే ఏదో ఒకదానికి ముంగుర్తుగానో చేసేది కాదు ఇది. ఇది మన యొక్క డాక్ట్రిన్స్ని సెలబ్రేట్ చేసుకునేది. యేసుక్రీస్తు సశరీరుడుగా ఈ లోకంలో.